KTR ఒక వ్యాఖ్య చేశారు సార్, రేవంత్ మోదీ ఒకరికొకరు సహకరించుకుంటూ ఉన్నారు అని చెప్పి. అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్కు సపోర్ట్ చేసింది, సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయబోతోంది అని చెప్పేసి. నిజంగా అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మద్దతుతోనే, ఆ సపోర్ట్తోనే కాంగ్రెస్ పార్టీ గెలిచిందా అంటే?
అంటే మీరు చదివిన వార్తలో అన్నది వాస్తవంగా పార్టీలనల్లే.
Sir,
Modi రేవంత్కు సహకరించాడు, రేవంత్ మోడీకి సహకరించాడు.
yes yes
దాన్ని మీరు బీజేపీ కాంగ్రెస్ అని అన్నారు, కానీ అలా అనలే. మోడీకి రేవంత్ సహకరించారు అనడంలో కాంగ్రెస్ బీజేపీలు సహకరిస్తున్నాయన్న సెన్స్ కన్నా కూడా Modi రేవంత్ రెడ్డి మోడీకి అనుకూలము అనే నరేటివ్ బిల్డ్ చేయడం.
sir
ఎందుకంటే ఆయన ఎన్నికల తర్వాత రేవంత్ బీజేపీలో చేరుతాడు, ఈ ప్రచారం ఎన్నికలకు ముందు కూడా రేవంత్ ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉంది, ఇవన్నీ మొదటి నుంచి జరుగుతున్న ప్రచారమే కదా.
yes
అంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఒక్కటే అంటే ప్రజలు యాక్సెప్ట్ చేయరు కనుక, ఎందుకంటే దేశంలో ఈ రెండు పార్టీలే ప్రధాన ప్రత్యర్థులు ఉండగా ఏ రాష్ట్రంలో కూడా ఈ రెండు పార్టీలు కలిసి పనిచేయవు. అందులో కాంగ్రెస్ అధికారంలో వచ్చే పరిస్థితులు ఉండగా ఈ రెండు ప్రతిపక్షాలుగా ఉన్నాయి. ఇంకెవడో బలమైన వాడున్నాడు, వాడు వాడు కొడుతున్నాడు, అప్పుడు వీళ్ళిద్దరు కలిశారు అన్న లాజిక్ ఉంటుందేమో. కానీ ఇక్కడ కాంగ్రెసే ప్రధాన పార్టీగా ఉండగా కాంగ్రెస్ బీజేపీల మధ్య సహకారం ఉండటానికి స్కోపే లేదు. అందువల్ల ఆ విషయం చెప్పినా ప్రజలు నమ్మరు. అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా ఈ ప్రయత్నం జరిగింది, కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే, వీళ్ళిద్దరు కలిసి మా మీద వస్తున్నారంటే జనం యాక్సెప్ట్ చేయలే. బీజేపీ BRS ఒక్కటే అన్నదాన్ని నమ్మిన తప్ప కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే అన్నదాన్ని నమ్మలే. అందువల్ల ఇది నమ్మరని తెలిసే BRS మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి బీజేపీ అనే బంధాన్ని చెప్తున్నారు. అందుకే మీరు ఇప్పుడు ఇంతకుముందు అడిగిన ప్రశ్నలో కూడా బీజేపీ కాంగ్రెస్ సహకరిస్తుంది, కాంగ్రెస్ బీజేపీ సహకరిస్తుంది KTR అల్లే, మోడీకి రేవంత్ సహకరిస్తున్నాడు అనేది ఆరోపణ. దానికి కారణం రేవంత్కు మోడీ సహకరించారని. ఇది ప్రాక్టికల్గా జరిగే పని. రేవంత్ వేరు కాంగ్రెస్ వేరు కాదు. రేవంత్ రెడ్డికి మోడీ సహకరించినా అయ్యే వచ్చే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం కాదు కదా, వచ్చే ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ కాదు, వచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే. అందులో బీజేపీ కూడా ప్రధాన పోటీదారుగా ఈ ఎన్నికల్లో ఉంది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీజేపీ ఒక బలమైన కాంపిటీటర్గా ఎన్నికల ప్రక్రియలో ఉంది. ఒక రకంగా రాష్ట్ర రాజకీయాల్లో ముక్కోణ పోటీ చూసాం. థర్టీ నైన్ పర్సెంట్ కాంగ్రెస్ కోట్లు వస్తే థర్టీ సెవెన్ పర్సెంట్ BRS కి వచ్చాయి, ఫోర్టీన్ పర్సెంట్ బీజేపీకి వచ్చాయి. అంటే బీజేపీ ఇది సీరియస్ కంటెండర్. ఒకవేళ బండి సంజయ్ని డ్రాప్ చేయడము, కవిత అరెస్ట్ విషయం విషయంలో క్రియేట్ హైప్ క్రియేట్ చేసి కాకపోవడము, బీజేపీ BRS ఒక్కటే అన్న భావన బలంగా జనంలోకి పోవడము, ఇవేవి జరుగుండకపోతే వాస్తవంగా బీజేపీకి ఇంకెక్కువ ఓటింగ్ వచ్చేది. అందువల్ల బీజేపీ ఒక బలమైన కంటెండర్గా ఉండగా వెళ్ళి పోయి పోయి బీజేపీ మోడీ వెళ్ళి కాంగ్రెస్కి ఎందుకు సహకరిస్తాడు?
భారతదేశంలో కాంగ్రెస్ ముక్త భారత్ అని నినాదం ఇచ్చిన మోడీ తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ అధికారంలోకి రప్పిస్తాడా?
Sir sir
రేవంత్ రెడ్డికి సహకరించడం అంటే కాంగ్రెస్ సహకరించడమే కదా.
sir
అందువల్ల కాంగ్రెస్ బీజేపీలు సహకరించుకునే అవకాశమే లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో అవకాశం లేదు. అందులో సౌత్ ఇండియాలో బలంగా ప్రవేశించాలని బీజేపీ ప్రయత్నిస్తున్న వేళ ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి.
sir
ఇప్పుడు రేపు ఉదాహరణకు రేవంత్ మోడీకి సహకరిస్తాడు, ఏం జరుగుతుంది దానివల్ల? బీజేపీకో పది పది సీట్లు దాటుతాయి అనుకోండి, ఎవరి సీటుకు ఎవరి కుర్చీ కేసరి వస్తుంది? రేవంత్ రెడ్డి కుర్చీ కేసరి వస్తుంది కదా. ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉండి పీసీసీ అధ్యక్షుడిగా ఉండి పదిహేడు సీట్లలో పదికి పైగా బీజేపీకి గెలుపుకు కారణమైతే ఆయన నష్టం జరగదా?
sir.
అంటే తన కుర్చీకి తానే ప్రమాదాన్ని తెచ్చుకునేంత అమాయకుడు రేవంత్ రెడ్డి అయితే ఇంత తొందరగా రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యేవాడు కాదు కదా. అంత రాజకీయాలు తెలియని వాడైతే అనూహ్యంగా అంతమంది సీనియర్లు ఉండగా రాజకీయ రంగంలో రేవంత్ రెడ్డి ఎట్లా చీఫ్ మినిస్టర్ కాగలిగాడని అంత పాలిటిక్స్ తెలియడా? సో అందువల్ల తన కుర్చీకి తానే ప్రమాదం తెచ్చుకునే రీతిలో ఎవరైనా వ్యవహరిస్తారు, అది ప్రాక్టికల్గా సాధ్యమా? అందువల్ల అసెంబ్లీ ఎన్నికల్లో మోడీ రేవంత్కు సహకరించడము, లోక్సభ ఎన్నికల్లో మోడీకి రేవంత్ సహకరించడం అనేది కాంగ్రెస్ బీజేపీలు ఒక్కటే అని చెప్పితే జనం యాక్సెప్ట్ చేయరు కనుక రేవంత్ రెడ్డి మీద భుజాలపైన తుపాకీ పెట్టి కాంగ్రెస్ కాల్చడం తప్ప మరొకటి కాదు.